దూరం నుంచి చూసేందుకు ఇదైతే ఏదో గుహ మాదిరి అనిపించింది. దగ్గరగా వచ్చి చూస్తే ఒకటి పెద్ద రాయి అయితే ఉందన్నమాట. చూడండి, ఇది చూపిస్తాను పూర్తిగా అయితే. చూడండి, వ్యూ కూడా బాగుంది ఇక్కడ. మీకు పర్టికులర్గా అన్నీ చూపిస్తాను కూడా నేను. చూడండి, నా ఫ్రెండ్స్ అయితే మేము పార్టీ చేసుకున్న టెంట్ అంతా కూడా తరలిస్తున్నారు అనమాట ఇంటికి. చూడండి, కొండలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చూస్తే కూడా అద్భుతంగా అనమాట. మేమైతే ఇక్కడే పక్కనే మేమైతే పార్టీ చేసుకుని ఫ్రెండ్ బర్త్డే ఉంటే సో చికెన్ రైస్ చేసుకొని ఫుల్ కుమ్మేసి అట్లా వెళ్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. కొండలు అయితే అద్భుతంగా ఉన్నాయి, సూపర్ ప్లేస్ అయితే పార్టీ చేసుకునేకి. చూడండి, నా వెనకంతా కూడా కనిపించేదంతా కూడా కొండలే, అద్భుతంగా ఉంది. బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట మేమైతే. నా ఫ్రెండ్ అయితే నేను తన వీడియో తీస్తానంటే వద్దంటున్నాడు అనమాట. కెమెరా నాకు నచ్చదు ఆ విధంగా అయితే చెప్తున్నాడు. సో తనకి ఇంట్రెస్ట్ లేకుండా మనకెందుకు. చూడండి, కొండలు అయితే అదిరిపోయినాయి. చూడండి, మొత్తం అంతా కూడా చూపిస్తాను. చూడండి, ఇది ఎందుకు గుహ మాదిరి ఉంది. మనం అక్కడికి వెళ్ళి అయితే వీడియో చూద్దాం, వీడియో చేసి చూపిస్తాను. అది ఏదో మొత్తానికి అయితే నాకు అర్థం కావట్లేదు. సో అక్కడ వెళ్దాం, పాయింట్ ఏంటి ఏమని చెప్పేసి, ఓకేనా. చూడండి, దగ్గరికి అయితే వచ్చాను. అదే మరి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. సో వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళు నేను పక్కన చూపించే విధంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ మీద అయితే ప్రెస్ చేసి చిన్న ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అయితే అవుతుంది. నా తరపు నుండి చిన్న రిక్వెస్ట్ అంతే, ఓకేనా. Thank you.
సో ఇంకా లెంత్ వద్దు, మనం వీడియోలోకైతే చూపిస్తాను. ఆ గుహ ఏంటి, అసలు గుహ లేదంటే వేరే ఏమన్నా అని చెప్పేసి చూపిస్తాను అనమాట. సో వెళ్తాను దగ్గరికి అయితే, చూద్దాం ఏముందో ఏంటో నాకు తెలీదు. సో మీతో పాటు నేను కూడా చూస్తాను అనమాట, ఓకేనా? సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి, ఓకేనా? సో ఎందుకంటే అదే పనిగా వచ్చి ఫ్రెండ్ పార్టీ వదిలేసి మరి అంటే చేసుకొని, బట్ నా సెలబ్రేషన్తో పాటు మీకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కింద సో మంచి nature కూడా ఉంది. సో చూపిస్తాను వీడియో, ఓకేనా? సో చూడండి మరి అండి, లోపలికైతే వచ్చేసాము ఆల్మోస్ట్. సో ఫ్రెండ్స్ లోపలికైతే వచ్చేసాము. ఇదేందో గుహ అయితే కాదు, పెద్ద బండరాళ్ళు అయితే దగ్గరగా ఉండడం వల్ల అలా అయితే కనిపించింది. బట్ కాకపోతే పర్లేదు, వ్యూ అయితే బాగుంది. ఇంకా లోపల కూడా వెళ్దాము, చూద్దాం ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి, ఓకేనా? చూడండి చూడండి పక్కనే చితారఫలం చెట్టు అయితే ఉంది. లోపల వెళ్దాం. ఏదో చిన్నటి గొంతులోకి వెళ్ళినట్టుంది, బట్ లైటింగ్ అయితే ఉంది, ప్రాబ్లం అయితే లేదు. వస్తా అంటే నాకు తొండిపీక అయితే కనిపించింది ఫ్రెండ్స్. సో చంపేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకు ఒక ప్రాణం తీసేదని చెప్పేసి సైలెంట్ అయిపోయాను. చూడండి, చూడడానికి బాగుంది, బాగా కూర్చోవచ్చు అనమాట. చల్లగా ఉంది లోపలైతే, కూలింగ్. ఎందుకంటే అడవిలో సామాన్యంగా అంత ఎక్కువ ఎండ అయితే ఓకే ఫ్రెండ్స్, నేనైతే బయటకు వచ్చేసాను. నా ఫ్రెండ్స్ అయితే ఇంకా బయలుదేరదామని అనుకో. సో మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో వ్యూ అయితే ఎక్సలెంట్, ఏమాట కమాట చెప్పుకోవాలి, ఎందుకంటే మంచి nature అయితే ఉంది. గాలి కూడా ప్రశాంతంగా వస్తుంది. బాగా ఫుల్గా చేసుకొని తినేసి మేమైతే రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం. సో మీరు మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. మీకు ఇలాంటి వీడియోలు మళ్ళీ ఇంకా కావాలి అంటే చిన్న ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంతవరకు కూడా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను నా ఫ్రెండ్స్ని కూడా చూపిస్తాను, బట్ వాళ్ళు ఇష్టపడతారో లేదో మరి చూడండి. వెహికల్స్ అయితే ఎంత దూరం వేసుకొచ్చినామో మేము చూడండి. డైరెక్ట్ తనైతే అడవిలోకి వేసుకొచ్చేసినాడు నా ఫ్రెండ్. నేను స్కూటీలో న్యూ మోడల్ అది, ఓకేనా? ఇంకోరు కూడా ఉన్నాడు, చూపిస్తాను చూడండి. వెళ్తున్నారు వాళ్ళైతే, నేనే లాస్ట్గా వచ్చాను. చూడండి, వాటర్ అంతా కూడా తీసుకొని వెళ్ళాము. సో ఫుల్ ఎంజాయ్, నిజంగా పార్టీ అయితే సూపర్గా ఉండినది. నడుస్తూ మాకు మంచి వ్యూ కూడా చిక్కింది. సో మేము చేసుకున్నటువంటి పాత్రలు అయితే ఉన్నాయి చూడండి, రైస్ చేసుకొని కర్రీ అంతా చేసుకునేటువంటి. సో ఫ్రెండ్ అయితే ఇంకా బైక్ వేసుకొస్తున్నాడు, ఇంకా మేమైతే బయలుదేరుతాం, ఓకేనా? Thank you for watching friends. మీరు ఇలా సపోర్ట్ ఇస్తారు నాకు తెలుసు, ఇంకా సపోర్ట్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. సో బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.